ఎస్,
యా ప్రసన్న, ఈ రోజు ఏదైతే ఉన్నదో భారతదేశానికి సంబంధించింది అనేక ఇల్లీగల్ మైగ్రెంట్స్గా భావిస్తున్న అనేక మంది విద్యార్థులు, యువతను అమెరికా స్వదేశానికి పంపిస్తున్నది. ఈ నేపథ్యంలో గత డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత కఠినమైన నిర్ణయాలు తీసుకున్న ఈ నేపథ్యంలోనే మన భారతదేశానికి సంబంధించిన దాదాపు 7,25,000 మంది అక్కడ ఇల్లీగల్ మైగ్రెంట్స్ ఫ్రమ్ భారత్ ఉన్నట్టుగా మనకు తెలిసొచ్చింది. అయితే ఈ విషయంలో ఇప్పటి వరకు దాదాపుగా ఒక 20,000 నుండి 25,000 మందిని అదుపులోకి తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. వీళ్ళను ఒకే అంటే వేరే వేరే దేశాలకు సంబంధించిన వారితో ఇండియాకు మళ్ళీ పంపిస్తున్నట్టుగా మనకు ఒక సమాచారం అందింది. నిన్న ఒక 2 days before కానివ్వండి, మళ్ళీ నిన్న మాత్రం పంజాబ్కు చెందిన వాళ్ళ కొంతమంది యువతను వాళ్ళు వైమానిక విమానంలో తరలించినట్టుగా మనకు సమాచారం అందింది. దీని మీద మీ దగ్గర ఉన్న సమాచారం, పూర్తి సమాచారం ఏంటి?
ఏదైతే డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశాడో అదే రోజు ఆయన చెప్పడం జరిగింది, ఎవరైతే అమెరికాలో ఇల్లీగల్ గా ఉంటున్నారో, అంటే సరైన ధ్రువపత్రాలు లేకుండా అమెరికాలో నివాసిస్తున్నారో వారిని ఖచ్చితంగా మేము వెనక్కి పంపిస్తామని చెప్పేసి.
Prasanna, just for a moment, just for a while, just hold on a line. మిత్రులందరికీ మా 4 sides TV మిత్రులు ఎవరైతే ఆన్లైన్లో ఉన్నారో వాళ్ళందరూ వీడియోలు ఆన్ చేసి తమ తమ స్థానాలలో అలాగే కూర్చోండి. లేకపోతే ఈ డిస్టర్బెన్స్ రాకుండా ఉండాలంటే మీరు ఒకే చోట కూర్చోండి, వీడియోస్ ఆన్ చేసి కూర్చోండి, వీడియోస్ దాన్ని డిస్కనెక్ట్ చేయకండి ప్లీజ్ ప్లీజ్. వీడియోస్ ఆన్ చేసి ప్రతి మిత్రులు మా స్టాఫ్ రిపోర్టర్స్ ఎంతమంది అయితే లైన్లో ఉన్నారో వాళ్ళందరూ తమ తమ వీడియోలు ఆన్ చేసేసి స్క్రీన్ మీద వచ్చేటట్టు ఏర్పాట్లు చేసుకొని ఒక పద్ధతి ప్రకారం కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రసన్న, ఇంకో విషయం ఏంటంటే మీ ఫోన్లను అప్పటి వరకు ఎప్పటి వరకు అయితే మేము క్వశ్చన్స్ అడిగామో మీకు మీ వంతు వస్తుందో అప్పటి వరకు మీ ఫోన్లను మ్యూట్లో పెట్టవలసిందిగా కూడా కోరుతున్నాము. ఎప్పుడైతే మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతామో అప్పుడు అన్మ్యూట్ చేసి సరైన పద్ధతిలో సమాచారం ఇవ్వాల్సిందిగా మా 4 sides TV యజమాన్యం తరఫున మేము కోరుతున్నాం. Prasanna, come on, go ahead.
Yes, ఎప్పుడైతే ట్రంప్ అధికారంలోకి వచ్చాడో తను అదే రోజు ప్రమాణ స్వీకారం ముందే అమెరికాలో సరైన ధ్రువపత్రాలు లేకుండా నివసిస్తున్న వారిని ఖచ్చితంగా మేము వెనక్కి పంపిస్తామని చెప్పేసి తేల్చడం జరిగింది. ఒక భారతదేశమే కాదు, పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, ఇతర ఇండోనేషియా, పాలస్తీనా, ఈ అన్ని దేశాల నుంచి అమెరికాలో ఎవరైతే సరైన ధ్రువపత్రాలు లేకుండా నివసిస్తున్నారు వారిని మాత్రం వెనక్కి పంపిస్తామని చెప్తున్నారు. అంతేగాని గ్రీన్ కార్డు హోల్డర్స్ ని, భారతీయులు అనేక మంది గ్రీన్ కార్డు హోల్డర్స్ ఉన్నారు, శాశ్వత సభ్యత్వం ఉన్న వాళ్ళు, వారిని వెనక్కి పంపడం లేదు. ఎవరైతే అక్రమంగా అంటే సరైన ధ్రువపత్రాలు లేకుండా అమెరికాలో నివసిస్తున్నారు. మొన్న ఏదైతే అమెరికా 7,25,000 మంది భారత్ నుంచి అక్రమంగా నివసిస్తున్నారని చెప్పి వారు నివేదిక పెట్టగానే బయటికి రిలీజ్ చేయడం జరిగిందని చెప్పవచ్చు. భారతదేశానికి వారు తీసుకెళ్లాలని చెప్పేసి అమెరికా ప్రభుత్వము భారత ప్రభుత్వాన్ని కూడా కోరినట్టు తెలుస్తా ఉన్నది. ఇంకోటి ఏంటంటే నిన్న చూసుకుంటే పంజాబ్ కి ఒక 205 మందిని అక్రమ వలసదారులను గుర్తించేసి C-15, C-17 లోపల అమెరికా వైమానిక యుద్ధ విమానం లోపల C-17 లోపల 205 మందిని అమెరికా నుంచి పంజాబ్ అమృత్సర్కి తీసుకురావడం జరిగింది. దీన్ని అమెరికా ఎంబసీ వివరణ అడిగితే గనక వారు ఎటువంటి సమాధానం చెప్పడం లేదని తెలుస్తా ఉన్నది. వారు దీన్ని ధృవీకరించడం కూడా లేదు. ఎవరైతే అక్రమ వలసదారుని తిరిగి పంపిస్తా ఉన్నారో అమెరికా దాన్ని ధృవీకరించడం లేదు. ఏ దేశాలకి చెందిన వారు ఉన్నా వారు వచ్చేసి వారి దేశస్తులని తీసుకువెళ్ళాలని చెప్పేసి అమెరికానే ఎంబసీల ద్వారా దేశాలకు, అన్ని దేశాలకు కూడా వాళ్ళు లెటర్ పంపిస్తా ఉన్నారు, ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నారు. సో అండ్ సో ఈ పర్సన్ ఇక్కడ అక్రమంగా ఉంటున్నాడు, మీ దేశీయుడు, ఇతన్ని మీరు తీసుకువెళ్ళాలి వెంటనే అని చెప్పేసి అమెరికా ఇతర దేశాల పైన ఒత్తిడి చేస్తా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. ఇంకోటి ఏంటంటే అమెరికాలో ఉన్నటువంటి అక్రమ వలసదారులు భారత్ మూడో స్థానంలో ఉందని చెప్పేసి అమెరికా ఒక ప్రకటన విడుదల చేసిందని చెప్పవచ్చు. ఇది చాలా మంది భారతీయులు అనేక మంది అమెరికాలో నివాసం ఉంటా ఉన్నారు. వారిలో ఉద్యోగం చేస్తా ఉన్నారు, చదువుకుంటా ఉన్నారు, అక్కడ హోటల్స్ లోపల, తర్వాత ఇతర ఇతర పనులు చేస్తూ వారి యొక్క జీవనం కొనసాగిస్తా ఉన్నారు. దాంట్లో నుంచి ఇప్పుడు చాలా మందిని అమెరికా వారు అక్రమ వలసదారులు అని చెప్పేసి వారిని తిరిగి వారు చాలా మంది కూడా గ్రీన్ కార్డు కోసము అప్లై చేసుకున్న వారు ఉన్నారు. అంటే 10 సంవత్సరాల లోపు అక్కడ నివాసం ఉన్న వారికి శాశ్వత సభ్యత్వం రాని వారికి అక్కడ అమెరికా పౌరసత్వం ఇవ్వకుండా పెండింగ్ లో పెట్టారు. వారిని తిరిగి పంపించడానికి అమెరికా ఎందుకంటే లోకల్ ఇష్యూ మీద ట్రంప్ గెలవడం జరిగింది. అక్కడ లోకల్ కి ఉద్యోగాలు అనేటివి గండి కొడతా ఉన్నారు ఇతర దేశస్తులు వచ్చేసి, వారిని వెనక్కి పంపిస్తా అని చెప్పేసి ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే
తను ఆ హామీలో భాగంగానే ఎవరైతే భారతీయులు కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, ఇతర దేశాల నుండి వచ్చిన వారందరినీ కూడా వారు కఠినంగా అమెరికా ఖచ్చితంగా వారిని వెనక్కి పంపించడానికి వారు సిద్ధమని తెలుస్తా ఉన్నది.
ప్రసన్న, యా ప్రసన్న, ఒక విషయం ఏంటంటే అమెరికాలో ఏదైతే యూనివర్సిటీస్ ఉన్నాయో వారికి సంబంధించిన సరి అయిన రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి. వారు అనుమతిని government of America, United States of అమెరికాకు సంబంధించిన యూనివర్సిటీస్ ఎవరైతే ఉన్నారో భారత సంతతికి సంబంధించిన విద్యార్థులను ఆకర్షణీయంగా వారిని సరైన పద్ధతిలో మేము ట్రైనింగ్ ఇస్తాము, మీకు విద్యాబోధన చేస్తాము అని అనేక యాడ్స్ ఇచ్చుకుంటూ వందలాది వేలాది మందిని అక్కడిని తీసుకొచ్చారు. అక్కడ తీసుకొచ్చిన తదుపరి ఎవరైతే విద్యార్థులు అక్కడ వెళ్ళారు, వెళ్ళిన తర్వాత అక్కడ యూనివర్సిటీ లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఇన్స్ట్రక్టర్స్ లేరు, ఏది లేదు. అయితే ఏదైతే భారతదేశంలో చదువుతున్న విద్యార్థులను ఆకర్షణీయంగా వీళ్ళు యాడ్ చేసి తీసుకెళ్లారో వారికి సంబంధించి ఎప్పుడైతే అక్కడ వెళ్ళిన తర్వాత యూనివర్సిటీస్ లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. అలాంటప్పుడు భారతీయుల విద్యార్థులు ఏం చేయాలి? దానికి సరైన పద్ధతిలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకు సంబంధించిన ప్రభుత్వమే కదా చర్య తీసుకోవాల్సింది. వారిని అక్రమ వలసలు ఎలా అనుకోగలుగుతాము?
ఏదైతే అమెరికా లోపల ఉన్నటువంటి యూనివర్సిటీలు కానివ్వండి, లేకపోతే విద్యా సంస్థలు కానివ్వండి, భారతదేశం లోపల ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క ఆశలను వాళ్ళు ఆర్థిక రూపకంగా చూస్తూ వారికి ఒక లేనిపోని ఆశలు కల్పించి అమెరికాకు తీసుకెళ్లి స్టడీ వీసా మీద అమెరికాకు తీసుకెళ్లేసి అక్కడ యూనివర్సిటీలు సక్రమంగా ఉండవు, వారికి పూర్తి పర్మిషన్లు ఉండవు. కానీ భారతదేశంలో వారి యొక్క ఏజెంట్లను పెట్టుకొని వారు కమిషన్ల రూపకంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు వల వేస్తూ వారిని అమెరికాకు తీసుకెళ్లడం వల్ల ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతము అక్కడ చదువుకున్న విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎందుకంటే అక్కడ యూనివర్సిటీ లేదు, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఉండడానికి సరైన సదుపాయాలు లేవు. వీరు ఏం చేస్తారంటే పెట్రోల్ బంకు లోపల, లేకపోతే చిన్న దుకాణం లోపల, అక్కడ షాపింగ్ మాల్స్ లోపల పనిచేస్తూ వారు రోజుకు $2 $3 కోసం పనిచేసుకుంటూ వాళ్ళు చదువుకుంటా ఉన్నారు. కానీ వారికి ఇప్పుడు అక్కడ యూనివర్సిటీకే సరైనటువంటి ధృవపత్రాలు లేవు అన్న వల్ల వీరందరూ కూడా అక్రమ వలసదారుల కిందనే అమెరికా గుర్తింపు చేస్తా ఉన్నారు. వారందరినీ కూడా వారు చదువుకోవడానికి అయితే విద్యార్థులు గుర్తిస్తలేదు అమెరికా.
Okay
వీరందరూ కూడా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అని చెప్పేసి వారికి నోటీసులు ఇచ్చేసి వారిని ఒక నిర్బంధం చేసి ఏదైతే తీవ్రవాదులను ఏ విధంగానైతే నిర్బంధం చేస్తారో అదే విధంగా వీరిని బాధితులుగా చూడకుండా, ఏదైతే ఈ ఫేక్ యూనివర్సిటీల వల్ల బాధితులు వీరని చెప్పి చూడకుండా వీరిని అక్రమ వలసదారులు, illegal immigrants అని చెప్పేసి వీరికి తీవ్ర నిర్బంధం చేస్తా ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు.
bye. Okay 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 Prasanna, thank you very much. I will come down again to you. At the same time just will move to the Venkat. మన వెంకట్ వద్ద వెళ్దాం. తిరుపతి నుంచి వెళ్ళి మా వెంకట్ ఎవరైతే లైన్లో ఉన్నారో తిరుపతికి సంబంధించింది, తిరుపతిలో.